Hi hello friends, good morning, good morning, good morning. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా ఛానల్ మీరు ప్రతిరోజు చూస్తున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు స్పెషల్, ఇది సముద్రంలో అతి చిన్న చేప, కానీ చాలా మంచి గుణం ఉన్న చేప ఇది. దీన్ని అందరూ ఇష్టపడే వ్యక్తులే కానీ ఈ చేప నాకు వద్దు అన్నవారు ఎవ్వరు కూడా లేరు. ఆ చేప ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అండి. ఏంటో తెలుసా? మెత్తళ్ళు. మీకు ఐడియా ఇచ్చేసే ఉంటుంది ఆల్రెడీ. ఇవి తిన్నవాళ్ళు ప్రతి వారు కూడా బా ఈ చేపలు మళ్ళీ తినాలి, మళ్ళీ తినాలి అనుకునేవారే కానీ బాబు ఇదేం చేపరా బాబు, నాకు వద్దురా బాబు అన్నవారు ఎవ్వరు లేరు. చేప ఒకసారి చూసేస్తారు కదా, చూడండి. చిన్ని చేపలు మీకు కనపడకపోతే పైన డిస్ప్లేలో నేను చిన్నది వేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని మెత్తళ్ళు అంటారు. ఇవి ఇగురు కూరలకు చాలా బాగుంటుందండి. సో ఇది ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి. ఎవ్వరు ఇది నేను తినకూడదు అన్నవారు ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరు తినవచ్చు. ముఖ్యంగా డెలివరీ అయిన అమ్మాయిలు ఉంటారు కదండి, అది అమ్మలు అప్పుడే ఒక బేబీకి జన్మనిచ్చిన అమ్మలు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తినాలి ఈ చేప. అదే ఈ మెత్తళ్ళు తింటే వాళ్ళకి ఆరోగ్యం కొంచెం త్వరగా రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వీలైతే మీ ఫ్యామిలీ డాక్టర్ని అడగండి, సార్ నేను మెత్తళ్ళలో తినొచ్చా లేదా అని అడిగి మీ డాక్టర్ సలహా తీసుకొని ఈ మెత్తళ్ళు తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఫుడ్ చాలా మంచిదండి. ఇది ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మెత్తళ్ళు అంటే వాళ్ళకి ప్రాణం అండి. కొన్ని కొన్ని డాలర్లు ఇచ్చి కొనేసుకుంటారండి ఇవి. ఇవి మనకి ఈ మధ్యలో ఎక్కడైనా కనిపించాయండి? లేవు. బయటికి ఎక్స్పోర్ట్ అయిపోతున్నాయి, అవి మనకు తెలుస్తలేదు. ఈ చిన్న చిన్న చేపలే కదా మనం తినలే, మనకి పెద్ద బడా చేపలు కావాలి మరి. కోనాము, వంజిరం ఇలా అవి తినొచ్చు, ఏం కాదు. కానీ వాటిలో ఉన్న పోషకాల కన్నా చిన్న చిన్న చేపల్లో ఉన్న పోషకాలు చాలా ఎక్కువ అండి. మనం ఏదో కొట్టి పడేస్తాం కానీ ఒకసారి తినండి మీరు, ఓకేనా? మీరు తింటారో నాకు తెలుసు.
సో మీరు తినే ముందు మీ ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ, అప్పుడే డెలివరీ అయిన అమ్మలు కానీ ఉంటే మాత్రం ముందు వాళ్ళకి పెట్టండి. వాళ్ళు తిన్న తర్వాతే మీరు తినండి. మీ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు ఉంటారు కదా, అంటే పళ్ళు కొంచెం వీక్గా ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా తినొచ్చు. ఎందుకంటే వాళ్ళకి నోటికి చాలా చక్కగా కరిగిపోయే చేపలు ఏంటంటే మెత్తళ్ళు. ఈ మెత్తళ్ళు ఎండి చేపలు కూడా, అదే ఎండు మెత్తళ్ళు కూడా చాలా బాగుంటాయి. ప్రతి కర్రీలో కాంపిటీషన్ అండి ఇవి. ఎండు నెత్తళ్ళు పచ్చి కూడా కాంపిటీషనే, రొయ్యల్లో కానీ గుడ్లల్లో కానీ. బాబ్బా ఏం కూర అంటే ఈవేళ మేము మెత్తళ్ళు, వావ్, చెప్పడానికి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదంతా కాదు, నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చేపలు మళ్ళీ మళ్ళీ తినండి, చేపలు తినండి, చలాకీగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.